ఇంక నా వల్ల కాదే, నన్ను వదిలేవే బాబు.
ఇంకెన్నో లేవండి, 5 రకాల పేస్ట్లు 5 రకాల బ్రష్లు ఉన్నాయి, తొందరగా తోమేసుకోండి.
ఇదిగో టీవీలో వ్యాపార ప్రకటనలు అన్ని చూసి అవన్నీ నా మీద ప్రయోగించడం చాలా దారుణ దారుణమే.
ఇందులో దారుణం ఏముందండి, ఒక్కో పేస్ట్ లో ఒక్కొక్క విశిష్ట గుణం ఉందట, అవి ఎలా పనిచేస్తాయో తెలుసుకోవద్దు.
నీకు అంతగా తెలుసుకోవాలని సరదా పుడితే నా పళ్ళే దొరికాయా? నీ పళ్ళు తోముకోవచ్చు కదా.
అబ్బా ఆశ, ఇవి సరిగ్గా పనిచేయకపోతే నా పళ్ళు పాడైపోవు.
నా పళ్ళు పాడైపోయినా పర్వాలేదా? నా నోరు చెడిపోయినా పర్వాలేదా? నా చెవులు వాచిపోయినా పర్వాలేదా? మరీ ఇంతగా తోమితే పళ్ళు అరిగిపోతాయే, నన్ను వదిలేవే.
అదంతా కుదరదు, తోముకోవాల్సిందే.
ఇప్పటికే నా నోరు సున్నబట్టిలాగా అయిపోయింది, నన్ను వదిలేవే తల్లి.
అంటే తోముకోరన్నమాట.
అంతే.
అంటే నా మీద ప్రేమ లేదన్నమాట.
అబ్బో, ప్రేమకి పళ్ళకి సంబంధం లేదే, నా మాట విను.
అదంతా నాకు అనవసరం, ఇప్పుడు తోముకుంటారా లేదా?
ఇంక నా నోరు ఏమాత్రం సహకరించదు, నేను తోముకోను.
సరే, మీరు తోముకోకపోతే నేనేం చేయాలో అదే చేస్తాను.
ఏం చేస్తావు? నువ్వు తోముతావా?
కాదు, బావిలో దూకి చస్తాను.
అమ్మో, అంత పని చేయి.